నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. రెగ్యులర్గా బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు అన్నీ చేస్తూ ఉంటాం కదా, కాస్త డిఫరెంట్గా కొబ్బరి అన్నం కోడికూర, మసాలా కొబ్బరి అన్నం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా లేత కొబ్బరి, మరీ లేతది కాదు ముదరది కాదండి, తీసుకోవాలి. నేను one and half glass rice తీసుకున్నాను, బాస్మతి రైస్. ఇవి ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి, శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. దానికి కావలసినవి పెద్ద ఏం అక్కర్లేదు, ఎక్కువగా మామూలు బిర్యానీలాగా నేను పేస్ట్లు అవి అక్కర్లేదు. కొబ్బరి చూసారా, మరీ ముదరగది కాదు లేతది కాదు, దాన్ని పాలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కడాయిలో కొబ్బరి అన్నానికి ఎక్కువ ఆయిల్ పట్టదండి, వేయకూడదు కూడా, ఎందుకంటే కొబ్బరి పాలలోంచి నూనె కూడా బయటకు వస్తుంది కదా. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కాస్త స్టోన్ ఫ్లవర్, ఒక పెద్ద ఎలాచి, నల్ల ఎలాచి ఉంటుంది కదా అది, చిన్న బిర్యానీ ఆకు కూడా వేసుకుని బాగా వేయి వేగనివ్వాలి. వేగిన తర్వాత జీడిపప్పు మన ఆప్షన్ అండి. నేనైతే పచ్చి జీడిపప్పు ఉంది అందుకు పచ్చి జీడిపప్పు వేస్తున్నాను. కలర్ ఏంటి అలా ఉందనుకోవద్దు, ఫ్రీజర్లో పెట్టింది కదా, కొంచెం కలర్ చేంజ్ అయింది అంతే. వేగిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు ఆనియన్స్ తరుగు, పచ్చిమిర్చి, కారానికి సరిపడా పచ్చిమిర్చి. నాకైతే క్యారెట్ ఒకటి వేస్తానండి, ఎందుకంటే కాస్త కలర్ఫుల్గా కనబడుతుంది కదా అని, అంతే. పెద్ద ఏం అక్కర్లేదు, ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఉల్లి తరుగు సన్నగా స్లైసెస్ లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. ఈలోపు కొబ్బరి పాలు రెడీ చేసుకుంటున్నాం కదా. మనం హాఫ్ కిలో రైస్ అయితే ఒకటి ఒక చెక్క సరిపోతుంది, ఒకటిన్నర అలా పడుతుంది. కాయ సైజుని బట్టి కూడా ఉంటుందండి. చిక్కగా పాలు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఈ గ్లాసు ఒకటిన్నర గ్లాసు రైస్ తీసుకున్నాను, మూడు గ్లాసులు పాలు, కొబ్బరి పాలు. పచ్చిమిర్చి అవి బాగా వేగిన తర్వాత పాలు వేసుకొని బాగా మరగనివ్వాలి. ఎప్పుడైతే మరుగు పట్టాయో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువ పట్టదండి, ఎందుకంటే కొబ్బరి పాలు కూడా కాస్త ఉప్పుగానే ఉంటాయి, చూసుకోవాలి. ఉప్పు వేసుకొని ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకోవాలి. నీరంతా వంచేసుకుని వేసుకోండి.
ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఉండనివ్వాలి. వెంటనే లో ఫ్లేమ్ పెడితే ఉందండి బియ్యం కాస్త నానించినట్లు అయిపోతాయి. హై ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాలు పెట్టుకుని తర్వాత సిమ్ పొయ్యి సిమ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కానీ వెన్న కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు మానేయచ్చు. అంతే అండి, ఒక పది నిమిషాలకి ఇలా ఉడికిపోతుంది. ఇంకా కాస్త ఉడకాలంటే లో ఫ్లేమ్లో అలా ఒక మనం ఎప్పుడైతే బియ్యం వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసేయాలి లో ఫ్లేమ్లో. ఇది ఇలా మూత పెట్టేసుకుని చికెన్కి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు బాగా ఇష్టం ఉందంటే ఇప్పుడు దీని మీద కేసరి కూడా వేసుకోవచ్చు. నేను ఒక ముప్పావు కిలో చికెన్కి ఉప్పు, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టూ స్పూన్స్ గట్టి పెరుగు అన్నీ వేసి, కొత్తిమీర అన్నీ వేసి బాగా పట్టించి వన్ అవర్ బియ్యం నానబెట్టినప్పుడే నానబెట్టానండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది. దీంట్లోకి పిడికిడి జీడిపప్పు, అంగుళం అల్లము, నాలుగు వెల్లుల్లి, చిన్న బీట్రూట్ ముక్క అండి. ఎందుకంటే కర్రీ రెడ్ కలర్లో రావడం కోసం చిన్న బీట్రూట్ ముక్క కూడా వేసుకొని అలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా. అది ఈ గ్రేవీ కర్రీకి కడాయిలో వేసుకుని దీనికి కూడా చిన్న పెద్ద ఎలాచీ ఉంటుంది కదా, బ్లాక్ ఎలాచీ, పెద్ద ఎలక అంటాం కదా, అది ఒకటి వేసుకుని బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను ఆల్రెడీ చికెన్ నానబెట్టినప్పుడు వేసాను. మళ్ళీ గ్రేవీ కూడా చికెన్ కూడా వేసాను కాబట్టి ఇంకా విడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం లేదు. అది చూసుకుని మీకు నచ్చినట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇది కాస్త ఉల్లి వేగిన తర్వాత ఉల్లి తరుగు, ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న ఆనియన్ కూడా వేసుకుని పేస్ట్ చేసుకున్నదండి. కలర్ కోసం చిన్న బీట్రూట్ ముక్క, మీకు ఎల్లో కలర్ కావాలంటే క్యారెట్ వేసుకోండి, రెడ్ కలర్ కావాలంటే బీట్రూట్ వేసుకోండి. పెరుగు వేసి నానబెట్టాను కాబట్టి ఇంక టమోటా వేయట్లేదు ఇందులో. కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ గ్రేవీ అలా లో ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. చికెన్ ఫ్రై అండి, దీంట్లోకి చాలా బాగుంటుంది. అది కూడా చేసి పక్కన పెట్టేసాను ముందే.
ఇది బాగా వేగింది చూసారా? వేగింది అనడానికి కారణం ఇలా ఆయిల్ చిమ్మాలి పైకి, అప్పుడు పచ్చి వాసన కూడా ఉండదన్నమాట. ఎప్పుడైతే ఆయిల్ ఎలా చిమ్ముతున్నట్టు పైకి వచ్చిందో వేగినట్లు అర్థం. ముందుగా నానపెట్టి ఉంచుకున్న చికెన్, ఆ చికెన్లో పైన ఏంటనుకుంటున్నారో ఒక్క హాఫ్ స్పూన్ ఆవ నూనె వేసానండి, ఆ ఫ్లేవర్ బాగుంటుందని. అది మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. మనం పెరుగు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసి నానపెట్టాం కదా, మీకు ఇలా సిమ్లో పెట్టి మూత పెట్టేసరికి అందులోంచి వాటర్ వస్తుంది గ్యారంటీగా. చూసారా ఎంత నీరు వచ్చిందో? ఆ నీరుతోనే ఆ చికెన్ మొత్తం కుక్ అయిపోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. దీనికి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా ఎంత వచ్చిందో? అది సరిపోదు, మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకుని అలా మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే కమ్మగా లోపల వరకు ముక్క లోపల వరకు మసాలాలు అన్నీ పడతాయి అన్నమాట. చూసారా, స్మెల్ సూపర్గా ఉంది. అంతే అండి. కాకపోతే ఈ కొబ్బరి అన్నానికి బగారా రైస్కి కాస్త ఇలా జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటమే. చాలా ఈజీగా టేస్టీగా కొబ్బరన్నం కోడి కూర రెడీ అయిపోయింది విత్ రైతా. నచ్చితే మాటకు లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఒక లైక్ చాలా ఇది అన్నమాట, ఛానల్ ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది నాకు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే.